ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భోగి సందడి నెలకొంది. ఏలూరులో టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో భోగి సంబరాలు చేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అంటున్న ఎమ్మెల్యే బడేటి చంటితో మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
బడేటి చంటి గారి ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ సంక్రాంతి సంబరాలకు సంబంధించి మొత్తం కార్యక్రమం అంటే సంబరాలు మొదలైనని చెప్పవచ్చు. ముందుగానే ఇక్కడ కార్యాలయం దగ్గర భోగి మంటలతో ఇక్కడ కార్యక్రమం ప్రారంభించారు. అక్కడ స్థానిక ఎమ్మెల్యే చంటి గారి దగ్గర ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, సంక్రాంతి విశేషాలు చెప్పండి సార్.
ముందుగా ఏలూరు ప్రజానీకానికి, అలాగే స్వ స్వతంత్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఎందుకనంటే ఈ సంవత్సరం పండగ సంక్రాంతి పండగ ఏలూరు నియోజకవర్గంలో అవచ్చు, రాష్ట్రంలో అవచ్చు, అత్యంత ప్రాధాన్యత ఎందుకుంది. దాన్ని అందరూ కూడా ఆనందదాయకమైన వాతావరణంలో ఇలా అందరూ కూడా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో సాంప్రదాయాలకు విలువలిచ్చే జిల్లాలు ఈ రెండు కూడా. కాబట్టి అందరూ కూడా దేశ విదేశాల నుంచి పిల్లలు అందరూ కూడా ఏదైతే రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో అందరూ కూడా ఈ సంవత్సరం కోస్తా జిల్లాలకు రావాల్సింది. ఎలక్షన్లో ఓటేసిన దానికంటే ఎక్కువ రావడం జరిగింది. అందరూ కూడా అత్యంత ఆనందదాయకమైన విషయంలో అందరూ కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి విషయంలో రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకెళ్తున్నారు, అలాగే మీ అందరికీ కూడా మద్దతు తెలపడానికే మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పండగలో పాల్గొన్నామని చెప్పి ప్ర ప్రజలందరూ కూడా తెలియపరచడానికి ఈ భోగి పండగ అత్యంత వైభవంగా రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుందని గర్వంగా చెప్పుకోగలుగుతాం.
ఆరు నెలల పరిపాలన విధానంలో ఏ విధంగా ఎదరికెళ్ళిందంటారు?
తప్పనిసరిగా ప్రజలందరికీ బాగుంది అనేది స్వార్థపరులకి అవంది అవ్వకపోవచ్చు, కానీ సామాన్య మానవుడు ఏదైతే కోరుకుంటున్నారో కూటమి ప్రభుత్వం అది చేసి చూపిస్తుంది. అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ రెండు కళ్ళుగా తీసుకుని అందరికీ కూడా సమన్యాయం జరగాలనే ఉద్దేశంతోనే వెళ్తుంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పరిపాలన అనేది సాగుతుంది. కొంతమంది నాకే రావాలి, నాకే ఉండాలి, నా పెత్తనమే చెల్లాలి అనే వాళ్ళకే అది సాగదు. కానీ సామాన్య మానవులు చాలా సంతోషంగా ఉన్నారని సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఇది ఇక్కడ విషయం అయితే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతికి సంబంధించి కూడా మొత్తం అంతా కూడా సక్షంగా ఉండాలని ఎదురు బుజ్జి గారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, బడేటి బుజ్జి గారి ఆఫీస్ నుంచి.